ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 6వ తేదీన మంగళవారం రోజున మీరు అవునన్నా కాదన్నా ఈ ధనస్సు రాశి వారికి జరగబోయేది ఇదే. కనుక ఈ ధనస్సు రాశి వారికి ఏం జరగబోతుందో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు. ఇక ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం ముందుగా పరిశీలించుకున్నట్లయితే గనక ఇక వీరి మనస్తత్వం నాయకత్వ లక్షణాలతో కలిగి ఉంటుంది. ఈ యొక్క రాశివారి మొండితనం, పట్టుదల, ధైర్య సాహసాలతో ముందుకైతే వెళ్తారు. జీవితంలో ఉన్నతమైన స్థానాలకి ఎదగడానికి అయితే వీరు ఎంతో మొండితనం, పట్టుదల ఎంతగానో కారణమైతే అవుతుంది. వీరికి ఉన్నటువంటి కోపం, అహంకారం, గర్వం కారణంగా వీరికి ఎదురు అయ్యబోయే నష్టాలు కూడా అంతే విధంగా ఉంటాయి ఈ ధనస్సు రాశి వారికి. వీరి యొక్క మాట తీరు కఠినంగా ఉంటుంది. ఎదుటి వారి భయపెట్టే విధానమైన మాట తీరు స్వభావాన్ని, గంభీరతత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. వీరి మాట నెగ్గాలనేటువంటి పట్టుదల, పంతం ఈ రాశి వారికి అయితే అధికంగా ఉంటుంది. ఈ యొక్క రాశివారు స్వయం కృషితో పైకి రావాలైతే నిరంతరం ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ఈ రాశివారు. ఇక ఈ రాశి వారికి సంబంధించి ప్రతి విషయాన్ని కూడా మిశ్రమంగా అనుభవిస్తే అయితే ఉంటారు. కొన్ని విషయాలు ప్రతికూలంగాను, కొన్ని విషయాలను అనుకూలంగా అయితే ఈ ధనస్సు రాశి వారికి జరుగుతూ ఉంటాయి. ఇక ఈ యొక్క రాశి వారికి కుటుంబ సభ్యుల సహకారం ఎప్పుడు కూడా దక్కుతుంది. అలాగే ఈ రాశి వారికి చాలా ఎక్కువ డబ్బు పరంగా సమస్యలు అనేవి వీరికి వస్తూ ఉంటాయి. కష్టపడడం ఉండి లేక ఇబ్బందులు పడటం, జనాల నుంచి అవమానాలు పడటం, మానసికంగా వీళ్ళు కూడా నలిగిపోయేటువంటి, ఒక్కొక్కసారి ధైర్యం పోయి చాలా కృంగిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. వీళ్ళు కూడా కింద పడి పైకి లేచినటువంటి వ్యక్తులుగా, అలాగే కష్టజీవులు ఈ రాశి వాళ్ళని అని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి తెలివితేటలు అనేవి కొంచెం ఎక్కువగా ఉండటం వలన ఆ తెలివితోటి వీరికి ఉన్నటువంటి ఆ సమస్యలను వీరు సులభంగా తొలగించుకుంటారు. అనుకూలంగా మార్చుకోవడానికి వాటి నుంచి బయటపడడం అనేది జరుగుతుంది. ఇక ఈ ధనస్సు రాశి వారికి ఇలాంటి 10వ స్థానం, 11వ స్థానం, 12వ స్థానంలో బృహస్పతి సంచారం అనేది చేస్తుంది. ఇది చాలా విశేషం అన్నమాట. ఇలా ఉండటం ఏంటి అంటే అదృష్టానికి సంకేతం. సంపూర్ణంగా అదృష్టం వీరికైతే పట్టబోతుందని మనం చెప్పుకోవచ్చు. ఇక కాస్త అష్టమ శని కూడా ఉంటుంది. వీరికి ఏంటంటే 8, 7 రాశుల్లో రాహు, 2, 1 రాశుల్లో కేతువు ఉంటాడు. వీరింటి ఒక గురుబలంతోనే వీరి జీవితంలో వీరు ముందుకు వెళ్ళవలసిన అటువంటి పరిస్థితులు అయితే వీరికి గురువు అంటే ఏంటి అంటే మనకు దైవం అన్నమాట. గురువు లేనిదే ఈ రోజున మీరు లేరు, నేనైనా లేను. ఇవాళ రోజున మనం ఏ మాత్రానే ఉన్నాము, ఇలాగైనా బ్రతుకుతున్నాము అంటే దానికి ముఖ్యమైనటువంటి కారణం గురువు. గురువు తనకు ఉన్నటువంటి జ్ఞానాన్ని మనకు పంచడం వలన దానివల్ల మనం ఇవాళ రోజు మంచి దారిలో నడవగలుగుతున్నాం. అంటే తల్లి, తండ్రి, గురువు, దైవం అంటారు. ఇట్లా వీరి నలుగురి ఏంటంటే ఎంతమంది ఉన్నా కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది వారికి ఉంటుంది. అలాంటి గురుబలంతో వీరు జీవితంలో మంచిగా సక్సెస్లోకి అయితే వెళ్తారు. దానివల్ల ఆ గురుబలం అనేది వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. దానిని బట్టి మీకు చక్కగా అన్ని రకాల పనులన్నీ కూడా అవుతాయి. గురువు ఇక్కడ ఎవరు అని అంటే దేవతలకే గురువు ఒకలా ఉన్నారంటే అది ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. దేవతలకే గురువైనటువంటి బృహస్పతి మీకు ఈ రాశి వారికి అనుకూలత అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏ పనైనా సరే చెయ్యాలి అనుకున్నా మీరు చక్కగా చేయగలుగుతారు. ఇక ధైర్య సాహసాలతో, తెలివితేటలతో శ్రద్ధ అనేది చాలా వస్తుంది. కాబట్టి చకచక శ్రద్ధగా ఆ పనినైతే చేయగలుగుతారు. అలాగే ఆదాయ వ్యయాల సంఖ్య కూడా కొంచెం ఎక్కువగా ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఆదాయం వచ్చేటప్పటికి 11, వ్యయం వచ్చేటప్పటికి 11, ఆదాయం అలాగే ఖర్చులు కూడా 11, రాజ్యం పూజ్యం 4, గౌరవ మర్యాదలు వచ్చేటప్పటికి 4 స్థానంలో ఉన్నాయి. అవమానం 6 ఉంటాయి. అవమానం వచ్చేటప్పటికి రెట్టింపు ఉందండి. కాబట్టి కాస్త జనంతో మీరు ఈ ధనస్సు రాశి వారైతే జాగ్రత్త ఉండవలసి అయితే అవసరమైతే ఉంటుందండి. ఎందుకంటే మీకు ఆదాయం అనేది 11 ఉండటం వలన మరి ఆదాయం పెరిగినప్పుడు ఖచ్చితంగా ఆటోమేటిక్గా అవమానం అనేది కూడా ఉంటుంది. మనం ఒక్క రూపాయి సంపాదించుకొని కాస్త సక్సెస్లోకి వస్తున్నాము అంటే గనక ఖచ్చితంగా దానికి తగ్గ నిందలు వేసేవాళ్ళు, అవమానించే వాళ్ళు కూడా ఉంటారని సంపాదనతో పాటుగా అవమానం అనేది కూడా పెరుగుతుంది. ఎంత అవమానం పెరిగితే మనం అంత బాగుపడుతున్నాం. అది చూసి జనాలు తట్టుకోలేక అది ఏడుస్తూ ఉంటారు. మనకు అర్థం కాకపోక కాస్త శాంతంగా ఉండండి. వాళ్ళు అన్నారు కదా అని మీరు, ఎందుకంటే ఎదుగుతుంటే జనం ఎవ్వరు కూడా చూడలేరు కాబట్టి ఖచ్చితంగా ఏడుస్తారు. అలాంటివి వీరు పట్టించుకోకుండా ప్రశాంతంగా ముందుకైతే సాగిపోండి. అలాగే మీకు ఏంటంటే ఆస్తులు కూడా పెరుగుతాయి. అంటే సంపాదన పెరుగుతుంది, మరి ఆస్తులు కూడా పెరుగుతాయి. అంటే మీ పూర్వకాల ఆస్తులు రావటం ఇలాంటివైతే జరుగుతుంటాయి ధనస్సు రాశి వారికి. ఇక మీకు భవిష్యత్తులో సంపాదన ఎక్కువ అని తెచ్చిపెట్టే పెట్టేవి ఇంకా ఒక రూపాయి ఏంటంటే 10 రూపాయలు సంపాదించేలాగా మన ప్లానింగ్ అనేది చేసుకోవాలి. అలా చేస్తే భవిష్యత్తులో మనం వెనకాల తరాల వారికి కూడా దిగులు లేకుండా అయితే ఉంటుంది. ఆ రూపాయిని ఏంటంటే ఇలాంటి పనులకు ఉపయోగించండి. అంతేగాని అనవసరపు ఖర్చులకు మీరు అస్సలు ఉపయోగించుకోకండి. నూతన ప్రయత్నాలు కూడా ఖచ్చితంగా విజయవంతంగా సాధిస్తారు. ఇంకా గౌరవం కూడా మీకు ఖచ్చితంగా పెరుగుతుంది. ఎందుకంటే మీకు సంపాదనతో అవమానం ఎలాగైతే ఉంటుందో గౌరవం కూడా ఆటోమేటిక్గా వస్తుంది. మీకేంటంటే ఈ రోజున మీకు ఈ ధనస్సు రాశి వారికి పనిలో మంచి ఏకాగ్రత కూడా ఉంటుంది. కలిసి వచ్చేటువంటి సమయం అని మనం పూర్తిగా చెప్పుకోవాలి. ఇక ఈ ధనస్సు రాశి వారికి మే 6వ తేదీన మంగళవారం రోజున జరిగే సంఘటనలంటే ఈరోజు మీరు తాము చేసే పనుల్లో ఎదురయ్యే సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అయితే అవుతూ ఉంటాయి. మీ స్నేహితుల్లో ఒకరు ఈరోజు మిమ్మల్ని పెద్ద మొత్తంలో అప్పు ఇవ్వమని అయితే అడగవచ్చు. వారికి అప్పు ఇస్తే మీరు ఆర్థిక ఇబ్బందులో పడవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక వారికి సానుకూల ఆలోచన, పరస్పర చర్యల ద్వారా మీరు ఉపయోగకరమైన ఆ శక్తిని అభివృద్ధి చేసుకోండి. దాని ద్వారా మీ కుటుంబ సభ్యుల ప్రయోజనం పొందుతారు. ఈరోజు మీరు తన ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించే వ్యక్తిని అయితే కలవవచ్చు. మీరు ఓపెన్ మైండ్ ఉంచుకునే అనేక అద్భుతమైన అవకాశాలు మీకోసమైతే ఎదురు చూస్తున్నాయని గుర్తుంచుకోండి. అంటే మీకు ఈ రోజున అనుకూలమైన గ్రహ బలం అనేది మీకైతే ఉంది. కావున మీ యొక్క పనులు, మీ యొక్క ఒక వ్యక్తి కారణంగా మీరు ఒక వ్యక్తిని అయితే ఈరోజైతే కలవబోతున్నారు. ఆ విధంగా మీరు ఈరోజైతే చాలా హ్యాపీగా ఉంటారని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ ధనస్సు రాశి వారికి జరిగే సంఘటనలు ఇవే. కనుక మీరు ఎక్కడున్నా వెంటనే చూడండి. మీ యొక్క అనుకూలమైన ప్రతికూలమైన సమస్యలు ఎలా ఉన్నాయంటే తెలుసుకోండి.